ఒక పేద కొడుకు వచ్చినట్టుగా చంద్రబాబును ఆప్యాయంగా తాకుతూ నిండుగా నవ్వుతూ ఈ అవ్వ మాట్లాడిన తీరు అంతే ఆప్యాయతతో చంద్రబాబు ఆమెతో మాట్లాడిన తీరు చూస్తుంటే తల్లి కొడుకుల అనుబంధాన్ని కల్లారా చూసినట్టు ఉంది. నేమకల్లులో పింఛన్ లబ్ధిదారులను కలిసి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు. వైసీపీ హయాంలో పెన్షన్దారులు కమిషన్ ఇచ్చుకోవాల్సి వచ్చేది, ఇప్పుడు అలా ఎవరైనా డబ్బులు అడుగుతున్నారా అని చంద్రబాబు అడగ్గా అలాంటిదేమీ లేదని లబ్ధిదారులు సమాధానం ఇచ్చారు. ప్రజలు ఏ సమస్య వచ్చినా లంచాలు అడిగినా ప్రభుత్వ దృష్టికి తీసుకురావాలని తెలిపారు.
రా, ఇట్లా రా, ఇట్లా రా. ఈ బండి, ఈ బండి.
పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా? పింఛన్ వస్తుందా?
అప్పుడు నువ్వు వస్తుంది, మళ్ళా ఆయన ఇచ్చా, ఇప్పుడు నువ్వు వస్తావు.
వచ్చింది. ఇచ్చారా? ఇప్పుడు ఇచ్చారు ఉదయం. ఎంత ఇచ్చారు అంటే ఏంటి? 4000 ఇచ్చారా? ఇబ్బందులు పెట్టడంలే కదా. ఎవరిని డబ్బులు తీసుకుంటున్నారా? కాదు కాదు, వాళ్ళు ఏమైనా కమిషన్ కానీ 4000 ఇస్తారా? 100 ఏమైనా పట్టుకొని ఇస్తారా? కరెక్ట్గా ఇచ్చేస్తారా? ఏమ్మా నువ్వు కూడా పింఛన్ తీసుకున్నావా? ఇట్రా ఇస్తున్నారా? ఏం బాధ లేదా? పైసలు తీసుకోవడం కానీ ఇబ్బంది పెట్టడం కానీ ఏమైనా చేస్తుందా? ఏ వదిలిపెట్టు, వదిలిపెట్టు. ఇబ్బందులు పెట్టడం కానీ ఏమైనా చేస్తున్నారా?
చేస్తారు సార్.
ఓకే తల్లి.